టైం లేదు, ఏం డిజైన్ పెట్టాలబ్బా, త్వరగా అయిపోవాలి అని అనుకుంటే మాత్రం ఈ డిజైన్ తప్పకుండా ట్రై చేయండి. ఇలా హ్యాండ్ మధ్యలో అయితే ఇలా అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు గుర్తు పెట్టుకొని దాన్ని మధ్యలోకి ఎదురెదురుగా లోపల సైడ్కి అయితే ఇలా కుచ్చు అయితే పెట్టేయండి. పెట్టేసిన తర్వాత దాన్ని ఇలా కింది సైడ్ కూడా సేమ్ పైన ఎలా ఎదురెదురుగా మధ్యలో కుచ్చు పెట్టినామో అలాగే అటో కుచ్చు ఇటో కుచ్చు మధ్యలోకి మడిచి పెట్టేయండి. ఇప్పుడు పైన ఇలా గుంజితే మనకు ఇలా లైన్ అనేది వస్తుంది. దాని మీద ఇలా అటు సైడు ఇటు సైడు ఇలా కుట్టుకుంటూ రండి. వచ్చిన తర్వాత దానిపైన లైనింగ్ వేసేసి కింది సైడ్ అయితే ఇలా మనము కుట్టుకుంటూ రావాలి. వచ్చి దాన్ని ఇలా తిప్పేసి మళ్ళీ లైనింగ్ మీద ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు లోపల సైడ్ కనేసి పైన కూడా కుట్టుకుంటూ రావాలి. ఈ డిజైన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తర్వాత బటన్స్ పెట్టుకోవచ్చు, లేదంటే లట్కన్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, బటన్స్ పెట్టినా చాలా అంటే చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి.